ఎన్ని కేజీలు టోటల్గా?
సెవెంటీ ఫైవ్ మన ఆయన దగ్గర fifty kgs.
Fifty kgs worth. ఎన్ని కేజీలు టోటల్గా?
సెవెంటీ ఫైవ్ మన ఆయన దగ్గర fifty kgs.
Fifty kgs worth. గ్రామంలో సుధాకర్ రెడ్డి అండ్ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తుల ఇళ్ల మీద పోలీస్ మరియు అగ్రికల్చర్ ఆఫీసర్స్ రైడ్ చేసి మూడున్నర క్వింటాల బీటీ త్రీ బీటీ త్రీ పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు పట్టుకోవడం జరిగింది. వాటిని తీసుకొచ్చి టెస్ట్ చేస్తే బీటీ త్రీ అని కన్ఫర్మ్ అయిపోయింది. ఈ ఇద్దరు ఇద్దరు నిందితుల్ని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ మహబూబ్నగర్ జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలని అరికట్టడానికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో agriculture department and police department కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా district level teams, mandal level teams ఇవి సంయుక్తంగా ఎక్కడైతే ఈ కాటన్ సీడ్స్ తయారైతాయో ఆ ఫ్యా ఆ ఫ్యాక్టరీల దగ్గర చెక్ చేయటము మరియు రీటైలర్స్, ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గర మండల కేంద్రాలలో, తర్వాత టౌన్లో అక్కడ తనిఖీలు చేయటము, మరియు ఇప్పుడు దొరికినట్టుగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ యొక్క గృహాలలో అక్రమంగా తీసుకొచ్చి అమ్మేటటువంటి నకిలీ పత్తి విత్తనాలు కానీ మరే రకమైన విత్తనాలు నకిలీవి వాటి మీద దాడి చేసి పట్టుకొని వాళ్ళ మీద కేసులు పెడతానికి agriculture department and police department సంయుక్తంగా మేము దాడులు చేస్తున్నాము. ఈ వ్యక్తులు ఈ నకిలీ విత్తనాలని గుంటూరు ఏరియాలో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన ఏరియాలో అమ్ముతున్నట్టు తెలిసింది. అఫీషియల్గా మనం లేబుల్ తోటి కొనాలంటే పర్ కేజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. అదే వీళ్ళు రైతులకి తక్కువగా ఒక వన్ థౌజండ్ రూపీస్కి అమ్ముతున్నారు వీళ్ళు. అదేవిధంగా ఈ చెక్ వీటిని చెక్ నకిలీ విత్తనాలని అరికట్టడానికి భాగంగా ఈ ప్రీవియస్ అఫెండర్స్ అందరినీ కోర్టులో ప్రీవియస్ అఫెండర్స్ మీద ఎంఆర్ఓ ముందర బైండ్ ఓవర్ చేసి వాళ్ళు సరైన ప్రవర్తన కలిగి ఉండటానికి, మళ్ళీ ఫర్దర్ అఫెన్సులు చేయకుండా ఉండటానికి బైండ్ ఓవర్ చేస్తున్నాము. పాత కేసులు కూడా వాటిని శిక్ష పడే విధంగా మానిటర్ చేసి ఆ కోర్టులో కూడా మానిటర్ చేస్తున్నాము. తర్వాత రైతులకి పత్తి విత్తనాలు ఏది నకిలీవి ఏవి సరైనవి అనేది తెలుసుకోవటానికి వాళ్ళకి వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్స్ కూడా చేస్తున్నాము. భారీ ఎత్తున పాంప్లెట్స్ అవి ప్రింట్ చేసి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎవరికి కాల్ చేసి చెప్పాలి అనే దాని మీద కూడా వాళ్ళకి అవేర్నెస్ చేస్తున్నాము.
వ్యక్తులు రిపీటెడ్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళని గుర్తించి పీడీ యాక్ట్లు కూడా నమోదు చేస్తాము. రైతులకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నకిలీ విత్తనాలు కొని వేస్తే మీరే నష్టపోతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మీకు చెప్పినా కానీ వినకుండా కేవలం ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గర మాత్రమే విత్తనాలు కొనాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.